విజేత ఆడియో సీరియల్. పేరెంటం పిలిచి వచ్చాక అలసటగా అనిపించి సోఫాకి చేరపడి కళ్ళు మూసుకుంది విజయ. అలా అలా తెలియకుండానే నిద్రలోకి జారిపోయింది. వీళ్ళు తిరిగి వచ్చేసరికి రుక్మిణమ్మ వంట చేసేయడంతో పని తేలికైంది శ్యామలకి. అనసూయమ్మ పంపిన జున్నుపాలు వండి విజయాన్ని లేపింది శ్యామల. అరే, ఎంతలో నిద్ర పట్టేసింది అంది విజయ లేచి ముఖం కడుక్కుంటూ. లేపకపోదును, కానీ మీ పిన్ని పంపిన జున్ను తినవా, అందుకే లేపాను అంది శ్యామల. నాకు జున్ను చాలా ఇష్టం అండి, ఎప్పుడో మా అమ్మ చిన్నప్పుడు వండగా తిన్నాను అంటూ వినోద్ స్పూన్తో జున్ను తీసుకుని తినసాగాడు ఆప్యాయంగా. అమ్మ దీన్ని ఎప్పుడూ చేయలేదు మన ఇంట్లో అడిగాడు విష్ణు. ఏమిటమ్మా ఇది జున్నా, పేరు చాలా బాగుంది అంది వసుధ చక్రాల మాదిరి కళ్ళు తిప్పుతూ జున్ను ముక్క చప్పరిస్తూ. ఇది మనకు అక్కడ దొరకదమ్మా, నీకు నచ్చిందా, ఇంకాస్త వేయనా అంటూ విజయ తన ప్లేట్లో నుండి ఇంకొంచెం తీసి వసుధ ప్లేట్లో వేయబోయింది. అయ్యో మీరు తినండి పిన్ని, చెల్లికి నేను పెడతాను అంటూ రామరాజు తన ప్లేట్లో జున్ను మొత్తం తీసి వసుధ ప్లేట్లో వేసేశాడు. అదేంటి రామం, నువ్వు తినవా, మొత్తం చెల్లికి వేశావు? సరే గాని చక్కగా పిన్ని అని పిలవక ఈ అండి మండీలేమిట్రా, చూడు విష్ణు అమ్మని నాన్నని ఎలా పిలుస్తాడో విజయ మందలింపుగా అంది. సరేనండి, అదిగో మళ్ళీ పెదవి బిగించింది విజయ. సరే పిన్ని, అలాగే పిలుస్తాను అన్నాడు రామరాజు నవ్వుతూ. ఎలా పిలిస్తే ఏంటి విజయ, మనసులో అభిమానం ఉండాలి కానీ అన్నాడు చంద్ర. అభిమానం సరే, కానీ పిలుపులు కూడా మనసులని దగ్గర చేస్తాయి తెలుసా అంది విజయ. సరే సరే, నీతో ఎప్పుడు గెలిచాను గనక అన్నాడు చంద్ర లేని భయం నటిస్తూ. నవ్వులతో చిలోక్తులతో భోజనాల కార్యక్రమం పూర్తయింది. సత్యరాజు కోసం తెచ్చిన వీల్ చైర్ ఆయన గదిలోకి తీసుకువెళ్ళాడు వినోద్. వెనకే తాను కూడా వెళ్ళింది విజయ. వాళ్ళు వెళ్ళేసరికి చంద్ర సత్యరాజుకి మందులు వేస్తున్నాడు, ఆ పూట వేయవలసినవి. వాళ్ళిద్దరిని చూసి కుర్చీలో నుంచి లేచాడు చంద్ర. లేవకు చంద్ర, ఆయన అలా కూర్చుంటారు, నేను ఇలా మంచం మీద కూర్చుంటాను అంటూ సత్యరాజు వైపు తిరిగి, ఎలా ఉంది మావయ్య, చూసావా ఈ కుర్చీ, నీకోసమే ఆయన తీసుకొచ్చారు అంది విజయ. నాకెందుకమ్మా ఇది, నేను ఇంకా లేచి తిరగలననే అన్నాడు సత్యరాజు అతి కష్టం మీద మాటలు కూడబలుక్కుంటూ. ఇదేమంత కష్టం కాదు మావయ్య, జస్ట్ బటన్ ప్రెస్ చేస్తే చాలు నడుస్తుంది, మీరు తేలికగా తిరగొచ్చు, రేపు హాయిగా మనవరాలు పెళ్లి దగ్గరుండి చూడొచ్చు అటు ఇటు తిరుగుతూ అంది విజయ. వీల్ చైర్ ఆలోచన అయితే వచ్చింది కానీ ఇలాంటి ఉంటుందని నాకు తెలియదు, లేకుంటే ఈసరికే కొనేవాడిని అన్నాడు చంద్ర. ఎవరికొంటేనేమి, అలాంటి తేడాలేమీ పెట్టుకోకండి, బాబాయ్ గారు ఒకసారి ఇందులో కూర్చొని చూస్తారా అన్నాడు వినోద్.
ఈ పూట వద్దులే బాబు, రేపు చూద్దాం. ఇప్పుడు నన్ను అందులో ఎత్తి కూర్చోపెట్టాలి, తిరిగి మంచం మీద చేర్చాలి, కష్టం కదా అన్నాడు సత్యరాజు మొహమాట పడుతూ. ఆయన సంకోచాన్ని అర్థం చేసుకున్న వినోద్ ఆ పైన బలవంతం చేయలేదు. వంటిల్లంతా సర్దుకుని చేతిలో నగల పెట్టెతో వచ్చింది శ్యామల. వస్తూనే దాన్ని విజయ చేతిలో పెట్టింది. దాన్ని తెరిచి చూసిన విజయ, ఏంటివి? అత్తయ్య నగలే కదా అంది విజయ. అవును, అవి నీకోసమే అట్టిపెట్టి ఉంచాము, తీసుకో విజయ అంది శ్యామల. నాకు ముట్టవలసినవి ఎప్పుడో ముట్టాయి. ఆ నగలే ఈరోజు నన్ను ఇంత దాన్ని చేశాయి. ఇదంతా అత్తయ్య పెట్టిన భిక్షే. ఇవి వసూకి చెందడమే న్యాయం. అత్తయ్య పేరు పెట్టుకున్నందుకు ఈ నగలు పెట్టుకుంటే అత్తయ్యని చూసినట్లే ఉంటుంది నాకు అంది విజయ. ఆ మాటలు విని అంతా తెల్లబోయారు. ఆ మాటలు విన్నాక గానీ విజయ చదువు ఇంత నిరాటంకంగా ఎలా సాగిందో అర్థం కాలేదు వారికి. విజయ అన్నాడు చంద్ర ఆశ్చర్యంగా. అవును బావా, ఆ రోజు నేను ఇల్లు వదిలి వెళుతుంటే ఒక్క మాట కూడా మాట్లాడని అత్తయ్య తన పుట్టింటి నగలన్నీ మూటగట్టి ఆ పెట్టెలో పెట్టింది. వాటితో పాటు అత్తయ్య రాసిన ఉత్తరం ఇప్పటికీ భద్రంగా దాచుకున్నాను నేను. ఆమె ఆశీర్వాద బలంతో నా చదువు ముగించాను. దానికి ప్రతిగా అత్తయ్యకి నేనేం చేశాను? కడసారి చూపుకైనా నోచుకోలేకపోయాను అంది కన్నీళ్లతో భారంగా. నేను చేసిన తప్పుని వసుంధర ఇలా దిద్దిందా అన్నాడు సత్యరాజు విస్మయంగా. పోనీలే విజయ, జరిగిపోయిన దాని గురించి ఎంత విచారించి ఏమి ప్రయోజనం? ఇప్పటికైనా అందరం కలుసుకోగలిగాం, అదే పదివేలు అన్నాడు చంద్ర. అవును చంద్ర, అత్తయ్య లేని ఈ ఇంటికి ఎలా రావాలా అని బెంగ పెట్టుకున్న నాకు శ్యామలను చూడగానే ఆ లోటు భర్తీ అయినట్లు అనిపించింది. కనుక ఇవి ఇంటి ఆడపడుచుగా వసుకి చెందడం న్యాయం అంటూ శ్యామల చేతిలో పెట్టేసింది విజయ నగల పెట్టెని. ఏం చేయను అన్నట్లుగా భర్త వైపు చూసింది శ్యామల. విజయ జడ్జిమెంట్ అయిపోయింది కదండి, ఇక వాటిని లోపల పెట్టిరండి అన్నాడు వినోద్ చనువుగా. ఆ రాత్రే పెళ్లి కావడంతో అంతా హడావిడిగా ఉన్నారు. పొరుగురు నుండి రావాల్సిన బంధువులందరూ ముందు రోజే వచ్చి చేరారు. విజయ్కి అంత సందడిలోనూ అన్నీ కనిపెట్టి చూస్తోంది శ్యామల. అందరూ తమను ప్రత్యేకంగా చూడడం ఇష్టం లేని వినోద్, నాకు ఏదైనా పని చెప్పండి చంద్ర అని అడిగాడు. మీకు పనా? మా తాతయ్య మిమ్మల్ని మగపెళ్లి వారితో సమానంగా చూడమన్నారు. ఏ మాత్రం తేడా వచ్చినా ఆయన సహించరు. మీకు గాని పని చెప్తే ఇంకేమైనా ఉందా అన్నాడు చంద్ర. విజయ ఒక్కదాన్ని మగపెళ్లి వారి వైపు జమ చేసి నన్ను మీతో కలుపుకోండి అన్నాడు వినోద్ చనువుగా. తప్పుకోండి నాన్న, తప్పుకోండి, పెళ్లివారు వస్తున్నారు, పన్నీర్ చల్లాలి అంటూ ఒక చేతితో పట్టులంగా ఎత్తి పట్టుకొని మరో చేతితో పన్నీరు బుడ్డితో వచ్చింది వసుధ. చూడు నాన్న, పన్నీర్ నేను చల్లుతాను, నువ్వు గంధం పూయివే అంటే వినడం లేదు చెల్లాయి అంటూ దూకుడుగా వచ్చాడు విష్ణు. ఇంతలో ఎందుకమ్మా శ్రమ నీకు, బట్టలు పాడవుతాయి, వెళ్ళాడుకోండి అంటూ ఎవరో వచ్చి పన్నీరు బుడ్డి తీసుకున్నారు. మంచి ఛాన్స్ పాడు చేశావన్నట్టుగా విష్ణు వైపు చూసింది కోపంగా వసుధ. వాళ్ళిద్దరిని ముచ్చటగా చూశాడు చంద్ర. నాన్న, నా బట్టలు చూసావా, పెద్దమ్మ వేసింది అంది వసుధ తాను కట్టుకున్న పట్టులంగా చూపి మురిసిపోతూ వినోద్తో చెప్పింది.
నావి కూడా నాన్న, రాము అన్నయ్యకి నాకు ఒకే మాదిరి డ్రెస్ బాగుంది కదా నాన్న అన్నాడు విష్ణు తన బట్టలు కూడా చూపిస్తూ. చాలా బాగున్నాయి, పోయి ఆడుకోండి అన్నాడు వినోద్. పెళ్లి కూతురికి పూలజడ వేస్తుంటే అక్కడ చేరింది వసుధ. విష్ణు వసుధ ఎక్కడికి వెళ్ళినా అందరూ ఎంతో అబ్బురంగా వారిని చూస్తున్నారు. అక్క నాకు కూడా పూలజడ వేయించవు అంది వసుధ గారాలు పోతూ. దానికేం భాగ్యం, వేస్తాను రామ్మా అంటూ పెళ్లికి వచ్చిన బంధువు ఒక ఆమె వసుధని ముందుకు లాక్కుంది. మరే అక్క నా పేరు నీ పేరు ఒక్కలాగానే ఉందే వసుధ కళ్ళు తిప్పుతూ నవ్వింది చిన్న వసుంధర ఆ మాటలకి. ఉన్నట్టు ఉంది లేనట్టు ఉంది అంటూ వసుధ బుగ్గల పుణికి ముద్దు పెట్టుకుంది. ఆ పిల్ల మనసులో ఏ భావం స్థిరంగా నిలవడం లేదు. వచ్చిన దగ్గర నుండి అన్నీ సందేహాలే. అక్క అమ్మ నీకు నెక్లెస్ కొంటుంటే నాకు కొనమన్నాను. అప్పుడు అమ్మ ఏమందో తెలుసా? నీలా పెళ్లి చేసుకుంటే కొంటుందట, చిన్నపిల్లలు ఎక్కడైనా పెళ్లి చేసుకుంటారా అంది ఆశ్చర్యంగా చూస్తూ. చేసుకోరు, చక్కగా చదువుకుంటారు అంది వసుంధర. మరి అమ్మ అలా ఎందుకు అందో అని క్షణమాగి, అక్క ఇక్కడ పెద్ద చెరువు ఉందట, దాని నిండా తామరపూలు ఉంటాయట, మనం ఎప్పుడు వెళ్దాం అక్కడికి అని అడిగింది వసుధ కుతూహలంగా. రాము అన్నయ్యని అడుగు, తీసుకువెళ్తాడు అంది వసుంధర. రామమన్నయ్య ఎక్కడున్నాడు అని అడిగింది వసుధ వెంటనే వెళ్ళాలి అన్నట్టుగా. ఇంతలో శ్యామల వచ్చింది, గౌరీ పూజకి వేళయింది అంటూ. పెళ్లి కూతుర్ని బుట్టలో పెట్టుకుని మేనమామలు వస్తూ ఉంటే వారితో పాటు అక్కగారి బుట్టపై రామం విష్ణు చేతులు వేసి పెళ్లి మండపం దగ్గరికి పెళ్లి కూతుర్ని తీసుకువచ్చారు. తెరచాటు చేసి వధూవరులు జీలకర్ర బెల్లం పెట్టుకుంటూ ఉండగా, అడుగో బావ దొంగచాటుకు చూస్తున్నాడు అని పిల్లలు అల్లరిగా అరుస్తూ ఉంటే పెద్దలు ముచ్చటగా వారిని విసుక్కుంటూ మిగతా తంతు కానిమని పురోహితిని తొందర పెట్టసాగారు. అందరి దీవెనల మధ్య సుందరం వసుంధర మెడలో మూడు ముళ్ళు వేశాడు. పెళ్లి సందడి అంతా తమదేనని అన్నట్టుగా పిల్లలు హడావిడి చేస్తున్నారు. తలంబ్రాల తంతు వచ్చింది. వసుంధరతో పాటు గబగబా వసుధ కూడా సుందరం తల మీద తలంబ్రాలు పోసేసింది. అది చూసి అందరూ నవ్వారు. వరసైన వాళ్ళు వధూవరులకి చిత్ర విచిత్రమైన బహుమతులిచ్చి ఆట పట్టించారు. లచ్చిరాజు గారు అక్షతలు చల్లి తృప్తిగా కళ్ళు తుడుచుకున్నారు. సత్యరాజు వినోద్ తెచ్చిన వీల్ చైర్లో కూర్చుని కన్నుల పండగ్గా మనవరాలి పెళ్లి తిలకించసాగాడు ఆనంద బాష్పాలతో. వినోద్ సైగననుసరించి విజయ ముందు రోజు చంద్ర ఇచ్చిన ఆస్తి దస్తావేజులు వధూవరులకి కానుకగా చదివించింది. విజయ చర్య మరోసారి అక్కడ ఉన్న వారందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసింది. సత్యరాజు విజయ అన్నాడు ఆర్తిగా. ఈ ఆస్తి కోసమే కదా నేను ఇన్ని పాపాలు చేసింది అన్నట్టుగా ఉంది ఆయన పిలుపు. ఆ చర్యతో మరోసారి కుంచించుకుపోయాడు సత్యరాజు. చంద్ర వారింపుగా విజయ చెయ్యి పట్టుకున్నాడు. అడ్డుపెట్టకు చంద్ర, నీతో చెబితే పడనివ్వవని వినోద్ నేను కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాము. నాన్నగారి ఆశల్ని నేను ఎలాగో తీర్చలేకపోయాను. ఈ రూపంలో నేను దాన్ని భర్తీ చేయని. వసుంధరాదేవి హాస్పిటల్ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి సంజీవని దేవాలయం కావాలి. అత్తయ్య మీకొక్కడికే తల్లి కాదు, నాకు మాతృ సమానురాలే. ఈ విధంగానైనా ఆమె రుణం కొంతైనా తీర్చుకోవడానికి అవకాశం ఇవ్వు అంది విజయ. ఆ మాట వినడంతోనే ఇంకేమీ మాట్లాడలేకపోయాడు చంద్ర. వచ్చిన బంధువులందరూ ఆశ్చర్యానందాలతో విజయ వినోద్లని మనసారా అభినందించారు.
ఆహుతులు అందరి మధ్య హాస్పిటల్లో ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. వచ్చిన వాళ్ళంతా చంద్రాన్ని అభినందనతో ముంచెత్తారు. హాలులో వసుంధరాదేవి నిలువెత్తు చిత్రం చూపర్లని భ్రమకొలుపుతూ ఉన్నది, ఆమె స్వయంగా వచ్చి నిలిచినట్లుగా. ఆ హాస్పిటల్లో అధునాతన పరికరాలు పరిశీలించిన వినోద్ ఇంకా ఏమేమి తెప్పించాల్సి ఉంటుందో లిస్టు రాసి ఇవ్వసాగాడు. చంద్ర, సుందరం అన్నీ జాగ్రత్తగా నోట్ చేసుకున్నారు. చేయవలసిన మార్పులు చేర్పుల గురించి ఇద్దరితో విపులంగా చర్చించాడు వినోద్. ఇంతవరకు బంధువు మాదిరి వ్యవహరించిన వినోద్ పక్కా వైద్యుడిలా మారిపోయాడు క్షణాల్లో. ఎప్పట్లాగే సీరియస్నెస్తో అక్కడ అణువణువు శ్రద్ధగా పరిశీలించాడు. అక్కడ వినోద్ని చూసిన వారెవ్వరూ పెళ్లిలో చూసిన వినోద్ ఇతను ఒక్కరే అని చెప్పినా నమ్మలేనంత మార్పు కనిపించింది అతడిలో. అన్ని కార్యక్రమాలు అయ్యాక విజయ వినోద్లు బయలుదేరారు తమ ఊరికి. తమతో పాటు రుక్మిణమ్మని తీసుకువెళ్తామని అడిగింది విజయ. కాదని ఎలా అనగలడు చంద్ర? ఆ మాట కోసమే ఎదురుచూస్తున్న దానిలా తన సరంజామా అంతా సర్దుకుని బయలుదేరింది రుక్మిణమ్మ. పిన్ని, వెళ్ళక తప్పదా? మీరుంటే విజయ వాళ్ళు అప్పుడప్పుడు వస్తారు, మీరు కూడా వెళితే. మాటలు పూర్తి చేయలేక ఆగిపోయింది శ్యామల. అలా ఏమనుకోకు శ్యామల, మేము వస్తూ పోతూ ఉంటాము, మీరు కూడా వస్తూ ఉండండి. ఇన్నాళ్ళు అమ్మను విడిచి ఉన్నది చాలు, ఇంకా అమ్మని బాధ పెట్టడం ధర్మమా అంది విజయ. మరేమి మాట్లాడలేకపోయింది శ్యామల. మామయ్య, మీరు కొన్నాళ్ళు మా దగ్గర వచ్చి ఉంటే బాగుంటుంది. అక్కడ ఉన్న వైద్య సదుపాయంతో మళ్ళీ మీరు మామూలు అవుతారు. మీరు మామూలు మనిషిగా అవడం చూడాలి అంది విజయ. ఇంకా నేను మామూలు మనిషిని ఏం ఘనకార్యం సాధించాలి? మీ అత్తయ్యతో పాటు నన్ను ఇక్కడే మట్టి కానీ అన్నాడు సత్యరాజు. చచ, అవే మాటలు మామయ్య, మా అందరికీ ఉన్న పెద్ద దిక్కు మీరే. బాగా అవుతారు, చాలా బాగుంటుంది కూడా, నాకు నమ్మకం ఉంది. అక్కడ మాకు తెలిసిన మంచి ఫిజిషియన్ ఉన్నారు. అదే కాక ఇలా స్ట్రోక్ వచ్చినప్పుడు ఫిజియోథెరపీ ద్వారా కూడా నయం చేయవచ్చు అంది విజయ. కాదనకండి బాబాయ్ గారు, విజయ చెప్పింది అక్షరాల నిజం. ఏం చంద్ర, ఇంతకాలమే వైద్యం జరుగుతున్నా కాలు చేయి చిన్నగా కదపడం తప్ప పెద్దగా ఇంప్రూవ్మెంట్ లేదు. ఒకసారి అక్కడికి తీసుకొస్తే చెకప్ చేద్దాం, మందులు మారిస్తే గుణం కనిపించవచ్చు అన్నాడు వినోద్. తప్పకుండా ఆయనకు మెరుగైతే జీవితాంతం మీకు మీ ఇద్దరికీ రుణపడి ఉంటాను అన్నాడు చంద్ర. అంత పెద్ద మాటలు ఎందుకులేండి, అక్కడ మందులతో పాటు విజయ చెప్పినట్లు ఫిజియోథెరపీ ద్వారా తగిన ఎక్సర్సైజ్లు చేయిస్తే తప్పకుండా ఫలితం ఉంటుంది, మాట కూడా స్పష్టంగా వచ్చే అవకాశం ఉంది అన్నాడు వినోద్. మీ ఇష్టం, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను. ఇటు నాన్నగారి వైద్యం, అటు విజయ కొత్త కాపురం చూడడం రెండు పనులు అవుతాయి అన్నాడు ఉత్సాహంగా చంద్ర. ఏంటి పెళ్ళయి పదేళ్లు దాటుతోంది, ఇంకా కొత్త కాపురమేనా అన్నాడు వినోద్ హాస్యంగా. పెళ్ళయి ఎన్నేళ్లైనా కన్నవారింటికి విజయ రావడం ఇదే కదా, అందుకే మాకంతా కొత్తగానే ఉంటుంది అన్నాడు చంద్ర. మాటల్లో మిమ్మల్ని ఓడించడం చాలా కష్టం అన్నాడు వినోద్. సత్యరాజుని తీసుకుని శ్యామలా చంద్ర తర్వాత వెళ్ళేటట్లుగా నిర్ణయించుకున్నారు. వెళ్లే ముందు లచ్చిరాజు గారి ఇంటికి వెళ్ళింది విజయ. రాపిన్ని అంటూ కొత్త కోడలు వసుంధర విజయకి స్వాగతం పలికింది. విజయ లచ్చిరాజు గారు కూర్చున్న పడక కుర్చీ దగ్గరకు వెళ్ళి కూర్చుంది. నిన్న మొన్నటి పసిపిల్ల ఇంతలో ఎంత మారిపోయింది అనుకుంటూ మనవరాల వైపు చూస్తూ ఉండిపోయారు లచ్చిరాజు గారు. ఏంటి తాతయ్య అలా చూస్తున్నారు అని అడిగింది విజయ.
ఏం లేదమ్మా, ఏమనుకొని మొదలుపెట్టావు ఈ ప్రయాణం, చివరికి ఏ మలుపులు తిరిగింది అనూహ్యంగా అని ఆలోచిస్తున్నానమ్మా అన్నారు లచ్చిరాజు గారు. అంతే కదా తాతయ్య జీవితం అంటే. ఒకప్పుడు మామయ్య దృష్టిలో నేను మొండిదాన్ని, నా దృష్టిలో మామయ్య రాక్షసుడు. మరి ఇప్పుడు కాలంతో పాటు ఎన్నో మార్పులు, ఎన్నో మలుపులు. జీవితం అంటే ఇంతే కదా అంది విజయ. అవును, వినోద్ నిన్ను బాగా చూసుకుంటున్నాడా అమ్మా అని అడిగారు లచ్చిరాజు గారు. అయ్యో తాతయ్య, ఎందుకు వచ్చింది మీకు ఆ సందేహం? ఆయన దేవుడే అనుకోండి. పెళ్లి వద్దని విరాగిలా మారిపోయిన నన్ను తిరిగి ఈ విధంగా మనుషుల్లో పడేసింది ఆయనే అంది విజయ. పోనీలేమ్మా, నువ్వు సుఖంగా ఉన్నావు అంతే చాలు. ఏ లోకంలో ఉన్నా రామరాజు ఆత్మ శాంతిస్తుంది అన్నారు లచ్చిరాజు గారు తృప్తిగా. విజయకు వీడ్కోలు చెప్పేందుకు ఊరు ఊరంతా కదిలి వచ్చింది. వినోద్కి విజయ్కి శ్యామల బట్టలు పెట్టింది. ఆ బట్టలు చూసిన విజయ, ఎందుకు శ్యామల హాస్పిటల్కి వెళ్ళి నాకు ఈ పట్టు చీర అంది. నీకు ఈ రంగు ఇష్టమని అత్తయ్య గారు చెప్పారు నాతో, అందుకే కొన్నాను, తీసుకో అంది శ్యామల. ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం విజయ్కి నెమలికంఠం రంగు ఇష్టమని వసుంధర చెప్పిన మాట అంతగా గుర్తుపెట్టుకున్న భార్య వైపు ఆరాధనగా చూశాడు చంద్ర. తప్పకుండా రమ్మని శ్యామలకి చంద్రకి మరీ మరీ చెప్పింది విజయ. పల్లె వాతావరణం అంటే ఏంటో తెలియని వినోద్ ఆ ఊరిని వారి ఆప్యాయతని మననం చేసుకుంటూ అందరి దగ్గర వీడ్కోలు తీసుకున్నాడు. ప్రత్యేకంగా లచ్చిరాజు గారికి పాదాభివందనం చేసి కారెక్కాడు వినోద్. వసుధ లచ్చిరాజు గారి చేతిలో నుండి చెంగున దూకి అందరికీ టాటా చెబుతూ వచ్చి కారెక్కింది. ఉన్న నాలుగు రోజులుగా రామలక్ష్మణుల వలె కలిసిపోయిన రామం విష్ణులు విడవలేక విడవలేక విడిపోయారు. రామం చెయ్యి గట్టిగా నొక్కి అందరికీ నమస్కరించి తల్లి పక్కన కూర్చున్నాడు విష్ణు. ఈ ఊరు వచ్చినప్పుడు ముందు సీటు కోసం పేచి పెట్టిన విష్ణు ఏదో పెద్దరికం వచ్చిన వాడిలా గంభీరంగా ఉండిపోయాడు. అది ఊరి గాలి నీరు ప్రభావమా లేక రామం సాహచర్యమా తెలీదు. ఒకనాడు అదే వీధుల గుండా మండు టెండలో అనాథలా వెళ్తున్న విజయను చూసి చీత్కరిస్తూ అందరూ తలుపులు మూసుకున్నారు. అదే విజయ ఈరోజు వెళ్తూ ఉంటే ఊరు ఊరంతా బారులు తీరినట్టు నించొని వీడ్కోలు చెప్పారు. వారందరి మధ్య నుండి విజేతగా ముందుకు కదిలింది తల్లితో సహా విజయ. సంతృప్తి నిండిన కళ్లతో అల్లుడిని, కూతుర్ని, మనవల్ని చూసుకుంటూ ఆనందంగా ప్రయాణం సాగించింది రుక్మిణమ్మ. చూపు ఆనినంత మేర చూసిన లచ్చిరాజు గారు ఆ మనిషిలో కాగడా పెట్టి వెతికిన అహంకారం అన్నది కనిపించలేదు చంద్ర. మన విజయ చాలా అదృష్టవంతురాలు, వేలల్లో ఎన్నదగిన మనిషిని చేపట్టింది అన్నారు తృప్తిగా. తాతయ్య, మీ అంచనా ఎప్పుడూ సరైనదే అన్నాడు చంద్ర సంతృప్తిగా. విజేత ఆడియో సీరియల్ ఇంతటితో సమాప్తం. మరో మంచి సీరియల్తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు వింటూనే ఉండండి మంచి మంచి స్టోరీస్ని, మంచి మంచి సీరియల్స్ని మీ తపస్వి ఆడియోస్లో.